Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు ఆ ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యంగా ఫార్టీ టూ థౌజండ్ పైచిలుకు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ఇందులో తెలంగాణ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే ఏపీ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కర్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ లో ఫార్టీ టూ థౌజండ్ ఉద్యోగాలతో ఈ తేదీ కూడా ఎక్స్టెండ్ చేయడం విద్యార్థులు నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో ఈ ఫార్టీ టూ థౌసండ్ ఉద్యోగాల్లో ఏపీ సర్కిల్లో thirteen hundred and eighty two vacancy ఉన్నాయి. అలాగే తెలంగాణ సర్కిల్లో nine hundred and eighty one vacancy ఖాళీలతో పోస్టులు ఉన్నాయి. కేవలం విద్యా అర్హత ఆ మొత్తానికి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. స్థానిక అభ్యర్థులు కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో లోకల్ క్యాండిడేట్స్ కాకుండా ఏ స్టేట్ లో కూడా అప్లై చేసుకోవచ్చు. మొత్తానికి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి ఆ పరీక్ష ఫీజుగా అంటే ఎగ్జామ్ ఫీ కూడా లేకుండా, దరఖాస్తు ఫీ కూడా లేకుండా మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగం పొందినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ మీకు రావడం ఒక వెల్ అండ్ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ పీడిఎఫ్ కావచ్చు అండ్ అప్లికేషన్ ఫామ్ కావచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా షార్ట్ అండ్ క్లియర్ కట్ గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.